అందరికీ నమస్కారం. డివి రియల్ టాక్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట, ఈ మధ్య రెండు రోజుల క్రిందట సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. మన సీఎం గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉండగా ఆయన మీద స్కిల్ స్కిల్ కార్పొరేషన్లో నిధులు దుర్వినియోగం జరిగాయన్న కేసు, ఆ కేసులో ఆయన యాభై మూడు రోజులు జైల్లో కూడా ఉన్నారు. అప్పుడు హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ని క్యాన్సిల్ చేయాలి అంటూ వెంటనే బెయిల్ని రద్దు చేయండి అనుకుంటూ వెంటనే సుప్రీంకోర్టుకి అప్పటి వైసీపీ గవర్నమెంట్ పిటిషన్ వేసింది. అది ఇప్పుడు విచారణకు వచ్చింది. అప్పుడు ప్రభుత్వం సిఐడి కేసుని ఫైల్ చేసింది, సిఐడి అరెస్ట్ చేసింది. ఎటువంటి ప్రాథమికమైనటువంటి సాక్ష్యాధారాలు ఏవి లేకపోవటం వల్ల ఏపీ హైకోర్టులో ఏంటి మీరు ఏమైనా ప్రై ప్రైమా ఫేసి ఏమైనా ఉందా, సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా, ఆధారాలు ఏమైనా ఉన్నాయా, ఉంటే చూపించండి అంటే మాకు కొంచెం టైం కావాలి టైం కావాలి అంటూ ఈ టైంని అడుగుతూ రిమాండ్లో యాభై మూడు రోజులు ఉంచేశారు. అదేవిధంగా అరెస్టు కూడా అక్రమంగానే జరిగింది. ఎలా ఒక మా సాధారణ వ్యక్తినైనా అలా తీసుకురారు, అంత దారుణంగా ఆ నోటీస్ ఇవ్వకుండానే, తర్వాత గవర్నర్కి ఇన్ఫార్మ్ చేయకుండానే, గవర్నర్ అనుమతి తీసుకోకుండా, సెవెంటీన్ ఏ ప్రకారం గవర్నర్ గవర్నర్ ఎవరైతే నియమించారో ఎమ్మెల్యేల చేత ప్రమాణం చేయించింది గవర్నర్ గారు. అప్పటికైనా ప్రతిపక్ష నేత ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తున్నారు. అంటే ఎవరిని కానీ ఒక స్కూల్లో టీచర్నైనా సరే అరెస్ట్ చేయాల్సి వచ్చినప్పుడు హెచ్ఎం గారి పర్మిషన్ తీసుకోవాలి. హెచ్ఎం గారు ఆయన జాయినింగ్ ఆర్డర్ ఇస్తారు ఆయనకి. ఎక్కడైనా ఆయన డిఎస్సి రాయొచ్చు, తర్వాత ఆయన టీచర్గా అవ్వచ్చు. కానీ ఇక్కడ తన స్కూల్లో జాయినింగ్ ఆర్డర్ ఇచ్చేది హెచ్ఎం గారు. కాబట్టి ఆ జాయినింగ్ రిపోర్ట్ అనేది ఇవ్వాల్సిన బాధ్యత ఆ టీచర్కి ఉంటుంది. కాబట్టి ఎవరి దగ్గర అయితే రిపోర్ట్ అయ్యాడో వాళ్ళు వాళ్ళ పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేయడానికి ఇగో ఈ నేరం చేశారు ఈ ఎమ్మెల్యే గారు. సీఎం కాదప్పుడు కరెక్టే, కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు ఈ నేరం చేశారు కాబట్టి ఈయన్ని అరెస్ట్ చేస్తున్నామని ఎమ్మెల్యేని చేత ప్రమాణం ప్రమాణ స్వీకారం చేయించినటువంటి గవర్నర్కి పర్మిషన్ తీసుకోవాలి. అది సెవెంటీన్ ఏ. అదే అదేది కాకుండా మొత్తం మీద అది పక్కన పెడితే మొత్తం మీద ఆ రోజు హిస్టరీ అనేది ప్రతిరోజు వార్తలు అందరూ చూశారు. అది అక్రమంగానే జరిగింది, ప్రొసీజర్ ఏమీ ఫాలో అవ్వలేదు. అది పక్కన పెడితే తాజాగా ఇప్పుడు విచారణ కొనసాగుతుంది. అది జనవరి నెలకి మళ్ళీ వాయిదా వేశారు. ఎందుకు అలా జరిగింది అంటే ముకుల్ రోహిత్కి అని చెప్పి ఒక ప్రైవేట్ అడ్వకేట్ని అప్పుడు గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వేసినటువంటి కేసులకి వాళ్ళ తాలూకా ప్రభుత్వ లాయర్లు ఉంటారు, వాళ్ళని వదిలేసి ఖరీదైనటువంటి లాయర్లకి వేరే ప్రభు ప్రజల సొమ్ముని ఇచ్చి కోట్లాది రూపాయలు ఇచ్చి ఖరీదైన లాయర్ని వాదించడం అనేది ఆ రోజు నుంచి కొత్త సంప్రదాయం వచ్చింది.
ఏదైనా సరే ప్రభుత్వం వేసినట్టు కేసు అది కోర్టు తెలుస్తుంది, నిజానిజాలు ఏవైతే ఆ ప్రకారంగా వెళ్దామని కాదు, వేసినటువంటిది తప్పైనా ఒప్పైనా అది గెలవాలి అన్న ఉద్దేశంతో ఆ రోజు వైసీపీ ప్రభుత్వం పనిచేసింది. కాబట్టి గెలవాలి కాబట్టి ఒక ప్రైవేటు వ్యక్తి ఎలా అయితే తను తప్పు చేసి కూడా గెలవాలనుకుంటాడో ఆ రకంగా ప్రభుత్వం కంచె చేలు మేసే విధంగా ప్రజల సొమ్ము చేత ఖరీదైనటువంటి అడ్వకేట్స్ని పెట్టి చేసింది. అప్పుడు ఎలా అయినా సరే ఈ కేసులో బెయిల్ రాకుండా చేయాలన్న ఉద్దేశంతో పెద్ద అడ్వకేట్ని ముకుల్ రోహత్గిని ఎంటర్టైన్ చేశారు. కానీ ఈరోజు ఆయన ఏమన్నాడంటే, ముకుల్ రోహత్గి నాకు సమయం కావాలి, నేను ఢిల్లీలో లేను, వేరే చోటు ఉన్నాను, మళ్ళీ ఇది వాయిదా వేయండి, ప్రభుత్వానికి రాసి ప్రభుత్వ ఒపీనియన్, సిఐడి ఒపీనియన్ కనుక్కొని ఆ ప్రకారంగా వెళ్లాల్సి ఉంది ముందుకి అని చెప్పి కోర్టులో అడిగి ఆయన వర్చువల్గా వర్చువల్గా తన ఆర్గ్యుమెంట్ని వినిపించారు. ఆ ఆర్గ్యుమెంట్లో ఆయన చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వం తరపు నుంచి దాని అర్థం ఏంటి, ఇప్పుడు ఆయన ఎందుకు ప్రభుత్వాన్ని కనుక్కోవాలి అన్నారు. ఆ రోజు ప్రభుత్వం ఆయన్ని నియమించింది, అప్పుడు వాళ్ళు పే చేశారు, చంద్రబాబు నాయుడికి ఎగ్నెస్ట్గా మీరు ఆర్గ్యూ చేయండి, ఆర్గ్యుమెంట్ వినిపించండి అని చెప్పి ఆ రోజు పేమెంట్ చేశారు. ఈరోజు ఎవరు పేమెంట్ చేస్తారు? ఈరోజు చంద్రబాబు నాయుడికి ఎగ్నెస్ట్గా ఆర్గ్యుమెంట్ చేయమని చంద్రబాబు నాయుడు గారి కూటమి గవర్నమెంట్ పేమెంట్ చేస్తుందా ప్రైవేట్ లాయర్కి? తాను ఉంటాడో ఉండడో కదా తెలియదు కదా. వీళ్ళు వచ్చి ఇంకొక అడ్వకేట్ని పెట్టుకుంటారు ప్రభుత్వం నుంచి, లేకపోతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళే వాదిస్తారు. అందుకని చెప్పడం జరిగింది. రెండవది ఏంటంటే, తను చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టింది, విచారణ చేసే దర్యాప్తు చేసిన సంస్థ సిఐడి. ఆ రోజు సిఐడి జగన్మోహన్ రెడ్డి గారి జమానాలో ఉంది, ఆయన దానికి సిఐడిని స్టీరింగ్ చేసేవాడు. ఈరోజు అలా చేసినా చేయకపోయినా ఆ రోజు వెతికితే దొరకని సాక్ష్యాలు ఈ రోజు ఎక్కడి నుంచి దొరుకుతాయి? ఆ రోజు ఎలా అయినా చంద్రబాబు నాయుడు గారిని ఈ కేసులో ఇరికించాలి, బయటకు రాకుండా ఉంచాలి అన్న ప్రయత్నం చేసినటువంటి వ్యవస్థకే దొరకని సాక్ష్య ఆధారాలు, ప్రాథమిక సాక్ష్యాధారాలు ఇప్పుడు అదే వ్యక్తి, ఏ వ్యక్తి అయితే ఆ రోజు నిందితుడో అదే వ్యక్తి ఇప్పుడు సీఎంగా ఉంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి సిఐడికి సాక్ష్యాధారాలు ఎక్కడి నుంచి దొరుకుతాయి? ఒకవేళ దొరికితే మాత్రం తన మీద తన సాక్ష్యాలు సృష్టిస్తారా? అలా చేయరు. కాబట్టి ఈ కేసుకి ఆ తర్వాత వచ్చేటటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎలా ముందుకెళ్తుంది అనేది మనం ఊహించవచ్చు. ఒకటి. రెండు, కాస్తంత ఏంటి ఇది నాకు నేనుగా నా మీద ఉన్నట్టు అభియోగం ఉంది, ఆ కేసు కొట్టేయండి, ఆ కేసు తప్పుడు కేసు అని నేనేమి అంటే బాగుండదు, నా మీద కేసు నేను కొట్టేస్తామంటే ఇప్పుడు ఎవరిది జో బైడెన్ కొడుక్కి క్షమాభిక్ష పెట్టినట్టే ఉంటుంది.
అలాగే దాన్ని ఎలాగైతే అమెరికాలో జరిగిన దాన్ని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వరకు మనం మాట్లాడుకుంటున్నాం కదా, జో బైడెన్ తన కొడుక్కి క్షమాభిక్ష పెట్టాడు అని చెప్పేసి శిక్ష పడాల్సింది బయటకు వచ్చాడు. ఇంకా ప్రమాణ స్వీకారం చేయనటువంటి ట్రంప్ ఆల్రెడీ దాన్ని ఆ మాట్లాడుతున్నారు. కాబట్టి తన మీద ఉన్నటువంటి అభియోగాన్ని అది నిజం కాదు కొట్టేయండి అని ఆ రోజైతే క్వాష్ పిటిషన్ వేశారు, కానీ ఈరోజు కొట్టేయండి అన్న బదులు దాన్ని దర్యాప్తు చేయించే దాన్ని ఆ దర్యాప్తులో మరి సాక్ష్యాల ఆధారాలు దొరకకపోతే ఎలాగూ పోతుంది. ఆ రోజు క్వాష్ పిటిషన్ వేసి కేసు కొట్టేయండి, ఇది తప్పుడు కేసు, ఇది నా మీద కేసుకి ఏమీ ఆధారాలు లేవు, అనవసరంగా నన్ను అరెస్ట్ చేశారు, కొట్టేయండి అని చెప్పేసి ఆయన ఎంతగానో ప్రయత్నం చేసినా కూడా దాన్ని అడ్డుకుంటూ ఇంకా మాకు సమయం కావాలి, ఇంకా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, చాలా చాలా ఆధారాలు ఉన్నాయి, అది అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఆ అన్ని రికార్డ్స్ని తెచ్చేసి పార్టీ అకౌంట్ బుక్స్ని తీసుకొచ్చి, తెలుగుదేశం పార్టీ అకౌంట్ బుక్స్ని తీసుకొచ్చి, ఆ లేకపోతే అదేంటి ఆ డైరీ తాలూకా హెరిటేజ్ డైరీ తాలూకా అకౌంట్స్ని కూడా తీసుకొచ్చి అన్ని రకాలుగా ఆ రోజు సిఐడి ఇబ్బంది పెట్టినా కూడా దొరకని సాక్ష్యాలు ఈరోజు ఎక్కడ దొరుకుతాయి? కాబట్టి అది అనుకోకుండా అది ఎలాగూ ఆ కేసు తప్పుడు కేసు కాబట్టి అది ఎలాగూ పోతుందో ఆ విషయం పక్కన పెడితే, ఈరోజు ముకుల్ రోహత్గి గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇది ఎందుకు మేము ఇంకా దీన్ని వినిపించలేకపోతున్నాం, ఓ ప్రభుత్వం తాలూకా అభిప్రాయాన్ని కనుక్కోవాల్సి ఉంది అని చెప్పేసి అన్నారంటే ఆయన కొనసాగుతారా లేదా అన్నది ఒక అనుమానం. ఆయన కొనసాగినా కూడా ఇంతకు ముందు తీసుకురాకపోయినటువంటి ప్రాథమిక సాక్ష్యాధారాలు ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తాము? అసలు సాక్ష్యాలే లేవు, ఆధారాలే లేవు, ఏ సాక్ష్యాలని తారుమారు చేసేస్తారని చెప్పేసి ఆయన బెయిల్ క్యాన్సిల్ చేస్తాము, అదొక పాయింట్. కానీ ఇలా అడగడంలోనే మనం ఒకటి అర్థం చేసుకోవాలి. గతంలో బెయిల్ మీద పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉండి ఉండి దాని మీద అది ఇప్పటికీ తేలకుండా ఆ పిటిషన్ ఈ పిటిషన్ అన్ని ఇవి అవి ఏదో ఒక ఎవరి చేతో ఒకరి చేత ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఎవరి చేతో ఒకరి చేత ఏదో ఒక కోర్టులో ఎక్కడో ఒక చోట ఒక పిటిషన్ విచారణకు వేయటం, అది పెండింగ్లో ఉంది కాబట్టి ఇది అవ్వదని చెప్పేసి, లేకపోతే ఇక్కడ ఒకటి ఉంది ఇది పెండింగ్లో ఉంది కాబట్టి అది తేలిన తర్వాత ఇక్కడ ముందుకు నడుస్తుందని, ఇలాగా మొత్తం మీద ఆ ఆ కేసు కనీసం ఇప్పటి వరకు హీరింగ్కి రాకుండా, ఆ బెయిల్ క్యాన్సిల్ కాకుండా ఆ బెయిల్ మీదే ముఖ్యమంత్రి అయిపోయి ఆ బెయిల్ మీదే తిరుగుతూ ఇప్పుడు మరి బెయిల్ మీదే నడుస్తూ ఒక్క వాయిదా కూడా వెళ్లకుండా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వీళ్ళని చంద్రబాబు నాయుడికి ఏ సాక్ష్యాధారాలు లేకుండా కోర్టును రిక్వెస్ట్ చేసుకొని ఇంకా మేము దర్యాప్తు చేస్తున్నాము, అక్కడ ఆ సాక్ష్యాల ఆధారాలు తెస్తాము, చూపిస్తాము, ఇంకా టైం కావాలి అనుకుంటూ అనుకుంటూ యాభై మూడు రోజుల వరకు పెద్ద ఆయన్ని లోపల ఉంచేశారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఆ బెయిల్ని క్యాన్సిల్ చేసేయాలి, ఇంకా సాక్ష్యాలను తారుమారు చేసేస్తారనడానికి ఏముంది? మీరు చూపించలేని సాక్ష్యాలు ఇక్కడ ఏమున్నాయి తారుమారు అయిపోవడానికి? ఏమీ లేదు కాబట్టి అందులో ఏమీ ఉండదనిస్తే అని నేను అభిప్రాయపడుతున్నాను. అది మళ్ళీ ఈ మధ్య కదిలింది, మరి జనవరి నాటికి అది వాయిదా పడింది. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.